ఇకపోతే నెక్స్ట్ కంటెస్టెంట్ అయితే రావడం జరిగింది అభయ్. ఆల్రెడీ మనకు అందరికీ తెలిసిన వ్యక్తే. సో ఈ అభయ్ గురించి మాట్లాడుకుంటే సరే, మనకంటూ పెళ్లి చూపులు సినిమా నుంచి తెలుసు. ఇతనితో పాటు ఇద్దరు కూడా బాగా డెవలప్ అయ్యారు. ఇతను ఎందుకు అవ్వలేదు? అయ్యో రామా, ఇతన్ని సోలోగా పెట్టి కూడా సినిమాలు వచ్చాయి అంటే వార్తలు చూసా, క్లాప్ బోర్డులు కూడా చూసా. మరి అదేంటో ఆ సినిమాలు అంతగా విడుదల అవ్వలేదు, మరి అయిందో లేదో కూడా నాకు తెలియదు. బట్ చెప్పాలి అనుకుంటే ఇతనికంటూ కూడా అంటే సినిమా ఇండస్ట్రీలో చాలా మందికి కొన్ని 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 ఉంటాయి కదా బ్యాక్గ్రౌండ్. ఇతని గురించి మాట్లాడుకుంటే అన్నపూర్ణ స్టూడియోలోనే తను నేర్చుకున్నాడు. అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా ఆయన్ని గుర్తుపట్టారు అనమాట, హే నువ్వు కదా అని. అతనికంటే ఒక మెమరీ ఉంటుంది కదా. సి ఎంత కాదనుకున్నా Nagarjuna గారు, మహా టీవీ అండ్ అన్నపూర్ణ ఇవన్నీ ఒకటే. అండ్ ఎమోషనల్గా ఎలా కనెక్ట్ అవ్వాలనుకున్నా. సో ఈ అబ్బాయి అన్నపూర్ణ స్టూడెంట్ కాబట్టి నన్ను అడిగితే ఆ కోటా కింద ఒక నెల అయితే ఇతని నుంచి నా హౌస్లో అంటే ఆ పార్షియాలిటీ చూపించారని నేను అనట్లా, బట్ ఏదో అంటే is also వర్తి ఉంది ఉంది కొంచెం. సో ఒక నెల అయితే నెట్టుకు రాగలడు. అండ్ అలాగే ఇతని గురించి మాట్లాడుకుంటే ప్రతి కంటెస్టెంట్ కంటూ కొన్ని ఎమోషనల్ స్టోరీస్ ఉంటాయి కదా. ఈ అబ్బాయి చాలా కష్టపడి ఒక సినిమా తీసి వాళ్ళ నాన్న కూడా చూపించి, ఒక సాటర్డే వాళ్ళ నాన్నకి సినిమా చూపించాడు, నెక్స్ట్ సాటర్డేకి తండ్రి లేడు. ఇంతకు మించిన ఎమోషనల్ స్టోరీస్ ఏముంటాయి చెప్పు. సో అలా అంటే బిగ్ బాస్ కోసం ఈ స్టోరీ వాడుకున్నాడు నేను అనట్లేదు, I'm extremely sorry. కానీ బిగ్ బాస్కి కూడా అవసరం కదా, అంటే వాళ్ళ టీఆర్పీకి ఇలాంటి స్టోరీస్ అవసరం కాబట్టి ఇతను ఉంచుకునే అవకాశం ఉందేమో అనేది నా ఫీలింగ్ అంతే. అండ్ అలాగే తను కూడా వాళ్ళ ఫాదర్ని చాలా మిస్ అవుతున్నాడు అన్నట్లుగా చిన్న ఇదైతే ఉంది. అండ్ ఓవరాల్గా చెప్పాలంటే బాబా బాబు నిన్నైతే ఒంటరిగా పంపం లోపలికి, ఒక అమ్మాయిని ఇచ్చైతే పంపిస్తామని వీళ్ళు ఆల్రెడీ అంటూ ఒక కాన్సెప్ట్ అనేది క్రియేట్ చేసుకున్నారు. కాబట్టి ఎవరైతే వెళ్ళాలి అనుకుంటే ఇప్పుడు వచ్చింది ప్రేరణ అనే ఒక అమ్మాయి. ప్రేరణ అనే ఒక అమ్మాయి నిజంగా చాలా చిలిపి. తను మీ అందరికీ బాగా తెలియకపోవచ్చు కానీ రష్ చిచి రష్మి గురించి నేను చెప్పను ఇప్పుడు, ముందు ఇంకో విషయం చెప్తా. మనకి వరలక్ష్మి శరత్ కుమార్ తెలుసు కదా, తనకంటే ఒక చాలా క్లోజ్ ఫ్రెండ్ ఎవరంటే మన బిందు మాధవి. కానీ బిందు మాధవికి వరలక్ష్మి శరత్ కుమార్ చాలా క్లోజ్ ఫ్రెండ్. వీళ్ళిద్దరు కలిసి రాత్రులు తిరుగుతారు, ఐస్ క్రీమ్లు తింటారు, స్కూటీ పైన తిరుగుతారు అన్న విషయం ఎవరికి తెలియదు అంటే నేను అన్లెస్ వాళ్ళు చెప్పేంత వరకు. బట్ ఈవెన్ కూడా ఇదొక నిజం. రష్మిక మందన్న ఈ రోజు చాలా పెద్ద హీరోయిన్, నేషనల్ క్రష్ అనే ఒక పేరు ఉంది. కానీ ఒకప్పుడు వీళ్ళిద్దరు కలిసి తిరిగేవాళ్ళు, ఈ అమ్మాయి ఆ అమ్మాయి. ఏమో అదృష్టం బాగుండి తను ఎక్కడికో వెళ్ళిపోయింది, ఈ అమ్మాయికి ఏంటో తెలియదు. చిల్ల చిత్తగా సినిమాలు చేసింది, చివరికి పెళ్ళయింది, పెళ్ళయింది స్థిరపడింది, మొన్నే అయింది పెళ్ళి కూడా, ఎయిట్ మంత్స్. ఇప్పుడు తన భర్తతో పాటు తను ఉంటుంది. సో ఓవరాల్గా అండ్ Nagarjuna గారు కూడా ఒక మంచి గేమ్ పెట్టారు. ఈ అమ్మాయి మంచి టాకెటివ్ అండ్ సి తను ఎలా అయితే సెలెక్ట్ చేసుకున్నాడు అలాంటి వాగుడుకాయ చెప్పాలి అంటే, బట్ వెరీ బ్యూటిఫుల్ హార్ట్, ఇంకా అంతమించి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ Nagarjuna గారు ఇచ్చిన టాస్క్ కూడా మీ ఇద్దట్లో ఎవరు అబద్ధాలు ఎక్కువ ఆడతారంటే లేదు తనంటే ఈవిడ, లేదు తనంటే ఆయన. అలాగే ఎవరు ఎక్కువ బాగా వంటలు బాగా చేస్తారు అంటే తను చేస్తారని కాన్ఫిడెంట్ ఉంటుంది, కానీ నేనే చేస్తానని ఈవిడ చెప్పడం. అండ్ అలాగే ఇంకా మోస్ట్లీ ఎవరు ఎక్కువ కొట్లాడతారు, ఎవరు ముందే సారీ చెప్తారు, ఎవరు బాగా ఇది ఉంటారు, కామనే ఈ క్వశ్చన్స్ అన్నీ. ఏదో రకంగా నాలుగిట్లో ఆవిడ గెలిచింది, రెండైతే గెలవలే. కానీ ఒక మాట మాత్రం చాలా బాగుంది. ఏమనిందంటే, రెండే కదా సార్, మేము ఇంకా డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు కలిసి జీవితంలో కొనసాగుతాం కదా, ఈ రెండు ఎంతసేపు మా జీవితంలో సాగడానికి అన్నట్టు ఒక చిన్న మాట వదిలింది. ఎంత క్యూట్గా చెప్పింది అంటే such a wonderful soul hearted. కాకపోతే వాగుడుకాయే, భరించాలి, భరించండి ప్రేరణని కూడా. ఎందుకంటే అయ్యో రామ నేనేం సపోర్ట్ చేయట్లేదు, నాకు ఆవిడకి ఏం సంబంధం లేదు, బట్ చూసి అర్థమైపోతుంది కదా కొన్ని కొన్ని క్యారెక్టర్స్ అంటే లోపల ఎక్కడ ఉంటే అదే బయటకు వస్తుంది. అలాంటి క్యారెక్టర్ ప్రేరణ. అండ్ అభయ్ అండ్ ప్రేరణ వీళ్ళిద్దరు కలిసి లోపలికి వెళ్ళడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ కంటెస్టెంట్ గురించి మాట్లాడుకుందాం. Thank you so much.